జూన్ నాటికి విమానాశ్రయం సిద్ధం. cm chandrababu కీలక ప్రకటన. భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రయోగాత్మకంగా చేపట్టిన తొలి విమాన ల్యాండింగ్ విజయవంతం కావడంపై cm chandrababu హర్షం వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్ర ప్రజలకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది జూన్ నాటికి మిగిలిన 4% పనులు పూర్తి చేసి విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెస్తామని చెప్పారు. 18 నెలల్లో విమానాశ్రయం పనులు వేగంగా పూర్తి కావడానికి కారణమైన కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోడీకి ఎక్స్ వేదికగా ధన్యవాదాలు తెలిపారు. 2014-19 మధ్య ఎన్డీఏ ప్రభుత్వం దీని నిర్మాణం చేపట్టింది. ఈ విమానాశ్రయం అందుబాటులోకి వస్తే ఆ ప్రాంతానికి అనుసంధానం పెరిగి అభివృద్ధికి దోహదపడుతుంది. నౌకాశ్రయం, విమానాశ్రయాలు, జాతీయ రహదారులు, IT సహా వివిధ రంగాలకు చెందిన అంతర్జాతీయ సంస్థల రాకతో ఉత్తరాంధ్ర దశ దిశ మారబోతున్నాయని chandrababu పేర్కొన్నారు. అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ విమానాశ్రయ నిర్మాణం వేగంగా సాగడానికి సహకరించిన ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు తెలిపారు. భోగాపురం విమానాశ్రయంలో టెస్ట్ ఫ్లైట్ ల్యాండింగ్ విజయవంతం కావడం హర్షణీయమని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే స్టార్ట్ అయిపోతుంది జూన్లోని ఏపీకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.